కూడా ఉంది కాబట్టి అందరూ ఎదురు చూస్తున్నాము. ఒక్క నిమిషం, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం ఒక అంశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యూత్ చాలామంది పిల్లలు కూడా అన్నా మేము అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ పెట్టుకుంటామని చెబుతూ, గతము అంతకంటే ముందు పూలే అంబేద్కర్ అధ్యయన వేదికలో గత 4-5 క్లాసులు విన్న తర్వాతనే మాకు అంబేద్కర్ అర్థమయ్యాడు. ఇంతకాలం మాకు అంబేద్కర్ అంటే ఎవరో తెలియదు. రకరకాల రాజకీయ పార్టీలో మేము ఉన్నాం కానీ ఎవ్వరు కూడా మా దగ్గరికి అంబేద్కర్ని తీసుకురాలేదు. ఇక్కడ వందల సంవత్సరాలు మంచి ఆయా రాజకీయ పార్టీలు ఆయా సిద్ధాంతాలు ఉన్నాయి. పేద ప్రజలని చెప్తున్నాయి, పేదల రాజ్యం అని చెప్తుంది. పేదలంటే ఎవరో, పేదల రాజ్యం అంటే ఎవడు ఆ లోతుకు వెళ్ళి ఎవడు చెప్పినోడు కాదు. నిజంగా ఈ భారతదేశంలో పేదలంటే దళిత బహుజన జాతులేనని ఈ కుల వ్యవస్థ నిర్మాణంలోనే మాకు పేదరికం వచ్చింది. మేము సోమరిపోతులైతేనేమో మాకు శాతగాకనేమో మేము పేదలం కాలేదు. బ్రాహ్మణికల వ్యవస్థలో మమ్మల్ని ఈ విధంగా ఉంచారు. భూమిని, ఆస్తిని, చదువును మొత్తం వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని మమ్మల్ని స్థితికి ఉంచి మాకు కాస్తంత మహనీయుడు అంబేద్కర్ చదివించి కాస్త జ్ఞానం ఇచ్చి మేము కాస్తంత తెల్లగా వేసుకొని నిలబడితే ఈ దుర్మార్గులు రాజకీయ పార్టీలు పెట్టి మమ్మల్ని చీల్చి ఎనలేని సంపదను పోగు చేసుకొని ఎంత ఎంటర్టైన్మెంట్ అంటే ఈ ప్రపంచంలో ఎక్కడా లేని కుల వ్యవస్థ ఖమ్మం గడ్డ మీద కనపడుతుంది. వందల సంవత్సరాల మంచిగా ఇక్కడ ఒకే ఒకటి రెండు కులాల చేతిలో మగ్గిపోతున్నాం. ఎంత బాధాకరణమంటే ఆనాడు బ్రాహ్మణులు దళితుల్ని ఊరుపేట ఎంత అవమానపరిచారో ఇక్కడ వందలేళ్ల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి బహుజనులు వాళ్ళ రాజకీయ కుర్చీ దాక్కుండా మమ్మల్ని అవమానపరిచారు. కాబట్టి చైతన్యవంతమైనందుకు, జ్ఞానవంతులు కావటం అసలు అంబేద్కర్ ఏం చెప్పాడు, కులం ఎట్లా ఏంటి అనే అంశాలు ఇక్కడ పిల్లలు నేర్చుకోబట్టి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ సహకరించారు. కాబట్టి దీనికి ఎవరిని పిలవాలనుకున్నప్పుడు మేము డాక్టర్ BR అంబేద్కర్ మనవడైనటువంటి భీమరావు యశ్వంతరావు గారిని రిక్వెస్ట్ చేశాం. వెంటనే ఆ సారు మా ఆలోచనలు ఐడియాను చూసి మమ్మల్ని మన్నించి టైం ఇచ్చారు. అందుకు మేము పూలే అంబేద్కర్ అధ్యాయ నుండి జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తున్నాం. అదేవిధంగా విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణ గడ్డ మీద మళ్ళొక్కసారి ప్రపంచం సృష్టించాడు. దళిత బహుజన రాజ్యం కోసం ఒక దశనే తీసుకొచ్చాడు. ఇవాళ జై భీమ్ అనే నినాదం, ఇవాళ అంబేద్కర్ సెకండ్ 1000 కిలోమీటర్ల ప్రయాణం మహనీయుడు ఎనలేని కృష, కాలుకు గజ్జ కట్టుకొని తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి ఎంత అంటే కింది స్థాయికి పోయి చెప్పాడు. మనం అర్థం చేసుకోకపోవడం లోపం, కానీ విశారదన్ గారి మాటలు ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే ఏ ఒక్కడైనా దళిత బహుజనుడు ఆ దోపిడి కులాల పార్టీ కింద ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్ ఉండడు. అంత అద్భుతంగా పూసగుట్టి చెప్పినా కానీ ఇంకా మనం అర్థం చేసుకోకుండా ఆ దుర్మార్గుల పార్టీలో ఉండకూడదని కూడా మేము చెప్పదలుచుకున్నాం. మన పార్టీలు అవి కావు. వందల సంవత్సరాలైనా ఆ రాజకీయ పార్టీలో ఆ కుర్చీలలో మనం పోనప్పుడు ఆ పార్టీలు మనం ఎట్లయితే కూడా చెప్తున్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు, ఇలా మనం చదువు దూరం చేశారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద సంతకం పెట్టేవన్నీ ఈ కాంగ్రెస్, బీజేపీలు, కమ్యూనిస్టులు అందరూ కలిసి సంతకం పెట్టి ఇలా మన పిల్లలు విద్యకు దూరం చేశారు. ఇక నన్ను మీకు సోయి రాకపోతే ఎట్లా, ఇక నన్ను అర్థం కాకపోతే ఎట్లా? కాబట్టి దళిత బహుజన రాజ్యం సాధన కోసం మహనీయులు చెప్పినటువంటి ఆశయాలు వెళ్ళాలని చెబుతూ బాగా ఈ విగ్రహావిష్కరణకి విశారదన్ గారు మహనీయులు అందరూ వచ్చి సహకరించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తాం. కొన్ని కార్యక్రమాలు అపశృతి వచ్చింది, దాని తరపున మా నుంచి క్షమాపణ కూడా కోరుతున్నాం. కొన్ని అనివార్య కారణాలు జరుగుతున్నాయి. ఆనాడు అంబేద్కర్ ఎంత బాధపడ్డాడో, బహుజన ఉద్యమాలు ఎంత పేదరికాన్ని అనుభవించాయో, ఎంత అవమానంతో మాకు ఈరోజు ప్రత్యక్షంగా కనపడ్డది. దీన్ని ఎలా ఛాలెంజ్గా తీసుకుంటాం, దీన్ని ఖచ్చితంగా ఎదురు చెప్పి కొడతాం, మా పిల్లల్ని చైతన్యం చేస్తాం. ఇంత దుర్మార్గంగా, ఇంత బాధాకరంగా కరెంటు కూడా తీసేసి మమ్మల్ని అవమానపరిచారు. ఖచ్చితంగా దీన్ని మా జ్ఞానంతో సవాల్ చేస్తామని చెబుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ జై భీమ్, లోక్సభ.